Hello guys, welcome to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే తొందరలో చెప్పేస్తా.
బాగున్నారా ఆంటీ?
ఈరోజు వీడియో ఏంటంటే శివరాత్రి కదా, ఈరోజు అంతా మేల్కోవాలి. ఇంకా
రేపు మేల్కొల్తుంది.
రేపు మేల్కోవాలా? ఏ ఈరోజు కూడా మేల్కోవచ్చురా. ఏం లేదు, మేమందరం కలిసి పొలతాలు పోతున్నాం. మా ఫ్రెండ్స్ అందరు ఒక్కరికి కూడా పంచువాలిటీ అనేది లేదు. మాలల్లో ఒకటి నిద్రపోతున్నాడు ఇంకా ఇంట్లో. అందరు లేచి రెడీ అయినాక మేము ముగ్గురం మాత్రం రోడ్లో ఉన్నాం. వీడే వాడు నిద్రపోతున్నాడు, వీళ్ళు వేరే వాళ్ళు రావాలంట. మన వీడియో అయితే స్టార్ట్ చేసేసినాం, అందుకే లేట్ అయిపోతుంది అనేసి. వాళ్ళు రాకపోతే వెళ్ళిపోదాం మనమే. మీకైతే ఈ నైట్ టైంలో ఎట్లా చూపించాలని చెప్పేసి కొత్త గింబలు, దీనికి లైట్ కూడా ఉంది. మీకు మబ్బులో అయినా కానీ బాగా విజిబిలిటీ బాగుండాలనేసి లైట్ కూడా ఉన్నాం. చూద్దాం, వాడు ఇంకోడు వచ్చినాడు వచ్చినాడు ఒక్కొక్కడు వస్తున్నాడు. చూడండి ఫేస్ బాగా కనిపిస్తుంది లైట్. ఇంకా లైట్లు మా సూపర్. సరే సరే, వాడిని లేపి మళ్ళా ఫోన్ మళ్ళా మాట్లాడుకుందాం. బోయ్ బ్రో, ఏంటి బ్రో ఇట్లాంటి వాళ్ళు? మా విఘ్నేష్ వాళ్ళ ఇంటి బయట ఉన్నాము, అర్ధ గంట అవుతుంది ఇప్పటికే మేము బయటకు వచ్చి. ఆ ఒక్కొక్కరు లేట్ బా, మనుషులు ఎందుకు ఇంత ల్యాగ్ చేస్తారో అర్థం కాదు. గ్లో వచ్చిందా? మొత్తానికైతే స్టార్ట్ అయిపోయినాము. వాళ్ళైతే రాలే, నిద్రపోతున్నారు. నిద్రపోని నిద్రపోయే వాళ్ళు ఏదో మా వాళ్ళు మూడు బండ్లలో స్టార్ట్ అయిపోయినాము. మనం ఏం చేయలేము రాలే రానోళ్ళతో. మా చరణ్ పది నిమిషాలు వచ్చినాడు. రాజు హాయ్ చెప్పు. దానికి ఇట మీరు మీ ఫ్రెండ్స్ తో కూడా పోతా ఉండండి అప్పుడప్పుడు. మొత్తం ఆడికే పోయేది. ఎన్ని వెహికల్స్ ఉన్నాయి చూడండి, చూడండి ఇదో అందరు ఆడికే పోతున్నారు. మొత్తం అందరు ఆడికే ఫుల్ జనాలు పోతున్నారు. మొత్తం దారి చూడండి, అసలు ఫుల్ మబ్బు.
ఎందుకంటే అమ్మ వాళ్ళు వస్తారు, అమ్మ వాళ్ళు.
అది కాక ఇక్కడ దయ్యాలు ఉంటాయంట. అమ్మో మాకైతే ఫుల్ భయం వేస్తుంది. ఇక్కడ హారన్లు కొట్టుకుంటా పోతున్నాము, ఎందుకంటే ఇక్కడ ఆ ఎలుగుబంట్లు దయ్యాలు ఫుల్ ఉంటాయంట ఈ రూట్ లో. రే మెల్లి బర్రా, మాకైతే ఫుల్ భయం వేస్తుంది. అమ్మో ఇప్పుడు వాళ్ళ కాడికి పోయి అరుస్తూ ఉండరు. పాప వాళ్ళ కాడికి వాళ్ళ కాడికి పాప ఎన్ని దయాలు చెప్తాం, మనం చేస్తే మన మీదకి వస్తాయి. నైనా వద్దు. అమ్మో భయం వేస్తుంది మబ్బు. ఏం లేదు, మీకు ఏమైనా కనబడుతుందా? లైట్ వేస్తామున్నాను. లైట్ వేసినా కనపడటంలే, ఏం వేసినా కనపడటంలే. మాకు శ్రీ ఆంజనేయం ఉన్నాడు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మీకు శబ్దం వినిపిస్తుంది అసలుకి అటు నుంచి చూడండి. ఏ ఏ ఉండండి రా, అరే ఉండండి రా.
అమ్మో అసలుకి మబ్బు, అసలుకి ఏం లేదు ఊర్లో.
లైట్లు ఆపేసే కాడ ఏముంటాయి మొత్తంగా ముబ్బుగా ఇంకేముంటుంది?
ఆడేదో పెద్ద ఫోన్ తెచ్చా ఆడ.
నేను వెనకాల చూసుకున్నాను ఒకసారి.
మో చూడండి అసలు ఫుల్ ఫారెస్ట్ ఇది.
ఈ అవతల బళ్ళు తిరుగుతుంటాయి.
ఈడ ఆగినారు మా వాళ్ళు కొంచెం వెయిట్ చేయడానికి, చలి పెడుతుంది అనేసి.
హైదరాబాద్ నుంచి వస్తాను నవంబర్ లో.
అది లైట్ పెట్టుకునే కాబట్టి నేను కనపస్తానా, లేకపోతే పైసలు.
జనవరి ఎనిమిదిలో పోయినా హైదరాబాద్ వర్క్ ఒకటిగా నైట్ బయలుదేరినా, సాయంత్రం ఆడ బయలుదేరినా కర్నూలు దాని దగ్గర రాగానే ఇంకా చచ్చిపోతాను, ఇంకా చలి తట్టుకోలేకపోతాను.
ఇది మామూలుగా లేదు ఈడంతా.
కర్నూలుకి అర్ధరాత్రి కరెక్ట్ కర్నూలు పది పది ఆ టైంలో పది దాటిందిలే.
శబ్దాలు వినండి అసలు కాడ
మంచు నీళ్లు కూడా ఎటు పడుతుందిరా అసలు కర్నూలు.
మామూలుగా లేదు.
ఉండొచ్చు రా ఇంకా
మా వాళ్ళు వెయిట్ చేస్తానా మేడం, ఈడ ఎక్కువసేపు ఉండకూడదు, వెళ్ళిపోవాలా.
తిరుగుతానే అంటారు.
ఆడ చూడు ఒక లారీ వస్తుంది, తాత చిల్లరైపోతున్నాడు. అసలు పాటలు మామూలుగా పడ్డంలే లారీలో. చూడండి, వినండి, చూడు వినండి. వా ఏం ఎంజాయ్ చేస్తున్నాడు తాత. ఎవరో పాట. ఫుల్ ఘాట్ సెక్షన్, పోలీసు వాళ్ళు కూడా, పోలీస్ సార్ వాళ్ళు ఫుల్ ఉన్నారు, అడుగు అడుక్కున్నారు.
చక్కగా లేచి కూర్చుంటది. మన శంకరాపురమే రా సార్ది డ్యూటీ.
ఆ సార్ హాయ్ సార్.
శంకరాపురమే డ్యూటీ.
మొత్తం చూడండి ఫుల్ పోలీసు వాళ్ళు అయితే ఫుల్ ఉన్నారు. ఎందుకంటే అడవి ఫారెస్ట్ ఏరియా కదా, అందుకనేసి ఫుల్ ఉన్నారు.
అరే శంకరాపురమే రా డ్యూటీ. ఆ
ఘాట్ ఏరియా ఇది, చాలా జాగ్రత్తగా పోవాలా. ఫుల్ చూడండి మనము పైకి వచ్చేసినాము. చూడండి ఫుల్ వెహికల్స్ చూడండి ఎంత మంది. పొద్దునైతే మనకి లోపలికి కూడా అలో చేయరు. చూడండి ఫుల్ ఎన్ని వెహికల్స్ చలిమంట వేసుకుంటారు వాళ్ళు. వామ్మో జనాలు చూడండి, ఫుల్ జనాలు. బా ఏంది జనాలు, ఇంతమంది నేను ఎక్స్పెక్ట్ చేయలే. చూడండి చాలా బాగా చేస్తాం మనం, బండ్లో పోతున్నాం కదా పొద్దునే. రాత్రి ఇప్పుడు ఎంత టైం, ఒకటిన్నర. ఈ టైంలోనే ఇంతమంది జనాలు ఉన్నారు. ఇంకా పొద్దున ఎంతమంది ఉంటారు ఏమో. చెరుగడ్డల్ ఇదో గుడి చూడండి, చాలా బాగుంది. ఈ చలికి ఇంత చలిలో వచ్చినందుకు.
ఏదైనా ఇటు తిప్పుతారా ఇట్లా?
చూడ చూడండి నైట్ టైం కాబట్టి లైట్ చేసినారు, బాగా కనపస్తుంది. ఇప్పుడు పొద్దునైతే అంతగా లుక్ కనపడదు. దేవుడికి అయితే ఫుల్ లైటింగ్ చేసినారు, లైట్ షో. మాల్ చూడ నన్ను వదిలేసి పోతున్నారు. జైంట్ వీళ్ళు అన్ని పెట్టినారు. మొత్తం తిరునాల తిరునాళ్ళ చేస్తున్నారు ఫుల్.
కానీ ఆడు ఏంటో జనాలు ఏంద్రా
ఇదో బొమ్మలు చూడండి, జనాలు చూడండి,
ఏమైంది
ఫుల్ జనాలు.
పూజ చేస్తున్నారు. కోనేరు చూడండి, కోనేరు ఫుల్ ఇంత చూడు, లైన్ చూడండి. అర్ధరాత్రి ఒకటిన్నరకి లైన్ చూడండి. గుడి లైన్ చూడండి, అడుగో ఉంది. ఏదరా ఒకటిన్నరకి లైన్? ఏ ఒకటిన్నరకి లైన్ ఏదిరా? ఒకటిన్నర టైం వేస్తుంది. లైన్ చూడండి, అడుగో ఉంది. What is this? చూడండి లైన్. ఏంది లైన్ ఇది ఏంది అసలు? చూడండి అందరు ముక్కుంటున్నారు. చాలా సేపు నుంచి వాళ్ళు అట్లే ఉన్నారు. గుడి అయితే వచ్చేసినాము, అక్క దేవతల దేవస్థానము. అసలుకి చాలా మంది ఇక్కడే కోనేరులో స్నానం చేసుకొని డైరెక్ట్ వస్తున్నారు. Line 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 full line.
Raju Raju Hi చెప్పు, హాయ్
Hi Raju.
తెలియని వాళ్ళకి చెప్పి మీరు.
చెప్పు.
ఫుల్ జనాలు. దర్శనం అయితే బాగా అయింది. దేవుళ్ళని తీయకూడదు వీడియో. దర్శనం అయితే చాలా బాగా అయింది, బాగా అయిపోయింది దర్శనము. చాలా బాగా అయింది దర్శనము. అదేసి తిరిగేసి తిరిగేసి టీ ఇవ్వాలంటనా? ఎవరికి రాదు. తిరిగేసి తిరిగేసి టీ, తిరిగేసి తిరిగేసి ఇవ్వాల టీ. ఈయన యాక్టర్ ఉన్నట్టున్నాడు జైలర్ సినిమాలో. మాల్ చూడండి, అట్టే ఉన్నాడు.
ఏ నిజంగా అట్టాడా?
వా, వేడి వేడిగా
ఏదో తాగాలని చెప్పి తాగుతున్నాం.
వేడి వేడి కాఫీ
మీరిద్దరు తాగలా? తాగరా?
చాలా బాగుంది. మా రాజు వాళ్ళదే షాప్ ఇది. రాజు, మా రాజుదే షాపు. అదే రాజు వాళ్ళదే షాపు. Free free coffee.
వాడు యూట్యూబ్ లో వీడియోలు పెడతా అంటాడు, అందుకు తిచ్చాడు ఇంకా.
కాఫీ చాలా బాగుంది. వచ్చినప్పుడు రాజు పేరు చెప్పండి, డిస్కౌంట్ ఇస్తారు.
పడింది డ్రోన్. రాజు టాటూ వేయించుకుంటావా? మా రాజు బేబీ ఆ టాటూ వేయించుకుంటే డైరెక్ట్ ఫట్ ఒక ఒకటే అది వేయించుకుంటే పది మందికి ఒకటే దాంతో బేస్తుందానా? కేల్కతం దుకాణం బంద్ అంతే. ఇంకా అసలుకి చూసుకోండి, మొత్తం ఈ నుంచి వ్యూ మొత్తం కనిపిస్తుంది, గుడి లొకేషన్ జాతర మొత్తం కనిపిస్తుంది. సో మనమైతే ఇప్పుడు శివుడి దగ్గర ఉన్నాం, విగ్రహం దగ్గర. ఇక్కడ పైన ఇది ఎట్లుందంటే మొత్తం ట్యాంక్ బండ్ ఉంటది కదా బుద్ధుడు, ఆ ఫీలింగ్ ఉంది ఇక్కడ కొంచెం. మాల్ అంతా
నాది ఏ ఉన్నా ఏ
చూడు, మాల్ కూర్చోన్నారు. చెప్పు చెప్పు.
Krishnateja vlogs.
Okay done.
Hi మామ, సబ్స్క్రైబ్.
యూట్యూబర్.
ఏ యాన్యువల్ తీసాను, ఏం కాదు, చేయొచ్చు. ఇంట్లో దర్శనం అయితే సూపర్. మొత్తం ఫుల్ రష్, ఫుల్ ఫుల్ జనాలు ఉన్నారు, ఫుల్ జనాలు ఉన్నారు బయట. మనోళ్ళు పెద్ద సాహసం చేసినారు ఇక్కడ. నా చిన్న
కదా.
ప్రసాదం పోయి ప్రసాదం కూడా సాధించుకొని వచ్చాం. చూడండి మా వాళ్ళు లైన్ లో.
లైట్ పెట్టు, లైట్ పెట్టు, లైట్ పెట్టు.
ఆ లైట్ లైట్ వాడి కాడు ఉంది జోబిలో. ఓకే తినండి కొంచెం కొంచెం ప్రసాదం అట్లా అట్లా.
ఇచ్చింది నాకు బ్రో, వాడు ఒక దానికోసం కొట్టాడుకొని డ్రామా చేస్తాను.
నాకు ఇచ్చింది ఖచ్చితంగా ఒకటే ఒకటే ప్రసాదం వచ్చింది లాస్ట్, అది నా చేతికి వచ్చింది. మన వాళ్ళందరికీ అందరికి ప్రసాదం పెడతాను.
పొద్దునకే స్టేజ్, రేపు పొద్దునకే.
మా వాళ్ళు చూడండి దర్శనం చేసుకొని వచ్చి ఆడ జనాలు అంతమంది అందరు దర్శనం చేసుకుంటే మా వాళ్ళు
జాగారం.
నోడు వావ్ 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 అటు ఉంటుంది మన వాళ్ళతో.
ఏ అసలు
వస్తామంటే లాస్ట్
మన వాళ్ళతో చూడండి దర్శనం చేసుకొని ఆడ ఒక రెండు సేపు నాప్ వేసినాము గుళ్ళో. ఈడ చెప్పులు వదిలిపోయినాము, వాటర్ ఫాల్స్ పడతానే కదా బ్యాక్ సైడ్ ఆడ. గాన్ నాయి వెంకిటి దొరికినాయి. అశ్వంత్ బాయ్ ఎటు అశ్వంత్
చలి పుడుతున్నా.
చెప్పులు పోయినాయి. ఏ పా వెంకి నీ చెప్పులు మా చెప్పులు ఉన్నాయి.
అవు వాటర్ ఫాల్స్ వాటర్ ఫాల్స్. పొద్దున్నే ఫుల్ జనాలు వస్తున్నారు. మా దర్శనాలు కూడా అయిపోయినాయి. లొకేషన్ చూడండి, సన్ రైజ్ చాలా బాగుంది. వా, చూడ అందరూ ఇప్పుడు చూడండి క్లియర్ గా కనిపిస్తుంది వెహికల్స్ ఎన్ని ఉన్నాయో. వా, మార్నింగ్ మార్నింగ్ ఒక మంచి ట్రెక్కింగ్ స్పాట్ కి వచ్చినాము. ఆడైతే ముగ్గులు వేసిన్నారు, చేతబడి ఏంటో అయ్యి దయాలు వదిలిస్తారంట. లొకేషన్ లో నెమలి వచ్చింది ఇందాక, వీడియో తీసే లోపల వెళ్ళిపోయింది. మా వాళ్ళు ట్రెక్కింగ్ కి పోతున్నాము, యాడికో పోతున్నాము లోపల లోపలికి. ఇంత ముగ్గులు వేసిన్నారు ఆడైతే వెనకాల.
ఊళ్ళో మాదిరి
ఈ కంపరా
ఏం కాదులే కానీ మా పక్కంతా బాగుంది నచ్చేదానికి.
చూడండి, ఆ కష్టాలు మా కంపలు గుచ్చుకుంటే అంతే పైసలు. మీకు నెమళ్ళు చూపిస్తాం కనపస్తే. లోపల పరిగెత్తినాయంట అవి. బా
సరే నువ్వు వస్తాయి. ఏం చేయం, వీడియో తీస్తామని చెప్పి జస్ట్.
ఏ కంపలు రా.
కొంచెం చిన్న పోతే కానీ ఆ పక్కుంది, ఆ పక్కుంది.
నెమలిక ఎదురా?
పెట్టద్దు,
నెమలిక ఏం కాదు, నెమలిక
కేసు కూడా అయితాయిరా.
రే ఒరిజినల్ నెమలికరా.
వద్దు వద్దు, ఇట్లా ఇట్లా వద్దు వద్దు వద్దు. ఇదో
అద్దో అక్కడుంది చూడండి.
చిన్న చిన్న చిన్న
పెద్ద కొమ్మ అక్కడ, పెద్ద కొమ్మ అక్కడ.
దో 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 నెమలి ఆడుందిరా.
ఆడుంది. అరే చిన్న పోదాం పరా, చిన్న పోదాం. వద్దు వద్దు.
రే వద్దురా,
అది ఎంత వద్దు
ఉండరా, ఏ రా, చిన్న పోదాం పరా.
రే వద్దురా.
వద్దు వద్దు, అడు సాపుతానే.
పోతానా ఎన్ని.
నువ్వు రారా.
దో
కొమ్మకాడు నేను కరెక్ట్.
మాల్ చూడండి సాహసాలు.
అద్దా
ఏ దో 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 దో
మెల్లిగా మెల్లిగా పో, మెల్లి మెల్లిగా రా.
ఈ పట్టుకోరా,
అని తీసుకొని పోవచ్చా లేకుంటే ఈడే ఏం చేతబడి చేసింటారు దీన్ని?
తీసుకోవచ్చు. తెలియదే
తీసుకొని పోతే చేతబడి చేసింటారు చరణ్.
దీంతో ఏం చేస్తారా
ఫ్రెష్ ఏం కాదు, నేను తీసుకొని పోతా. ఇటు పోదాం పనా.
వాళ్ళు? బయట ఉండే వాళ్ళు అరుస్తాండ్రు రమ్మని. వెళ్ళిపోదాం, వద్దు ఇంకా చాలు.
ఇంటికి నెమ్మదిగా దొరికింది ఎంజాయ్ పండగ.
మావాడికి నెమనిక దొరికింది.
నాకు అది
అబ్బా.
అంటే చదువు బాగా వస్తుందిరా.
ఇక్కడ చూడండి, అంతా ఏదో చేసినారు అంతా. ఇక్కడ పూజలు అట్లా చేస్తా ఉంటారు. చిన్నప్పుడు జాగ్రత్త.
కలిసి వస్తాయి సంసారాలు కూడా కలిసి వస్తాయి.
నెమలి సంసారాలు బాగా కలిసి వస్తాయండి.
అవునరా.
పిల్ల పిల్లవే రా, రెండు ఉన్నాయి రా పెద్దవి.
ఆ. బా
ఇది కెమెరా మళ్ళీ కానీ కట్ చేయాలి.
మంచి ట్రెక్కింగ్. మేమైతే బండేరుకొండ పోతున్నాము. లొకేషన్ చూడండి, కింద కొండలు. బా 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 చూడండి, ఫుల్ మౌంటైన్ స్పాట్. ఏ ఆబ్రా ఆబ్రా, మన వాళ్ళందరికి చూపిద్దాం. ఇందాక వాడు గుద్దుతా అన్నాడు. బా బా లొకేషన్ ఏంది ఏంది లొకేషన్ అసలుకి చూడండి, సూపర్. ఆడంతా అదేందో కెనాల్ తవ్వుతాడంట ఆడ.
చికెన్
ఓకే ఓకే,
బండరా.
నెక్స్ట్ ఆడ చూపిస్తా బన్నేరు కొన్న మీకు.
Krishnateja Vlog seventy-seven, subscribe.